తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏపీలో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తరాంధ్ర మొదలుకొని దక్షిణ రాయలసీమ జిల్లాల వరకు ఈ ప్రభావం ఉంటుందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించింది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, నంద్యాల, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ విభాగం తెలిపింది. ఇక విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, పుట్టపర్తి, కడప జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షం నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వ్యవసాయ శాఖ హెచ్చరించింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తెలంగాణలో నేడు భారీ వర్షాలు కురవనున్నాయి. హైదరాబాద్లో వినాయక నిమజ్జనం రోజు కూడా విపరీతమైన వర్షాలు నమోదయ్యాయి. ఇక శుక్రవారం, శనివారం కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ నెల ముప్పై తేదీ వరకు వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ మూడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల మోస్తరు నుంచి జల్లులు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణలో రాబోయే మూడు రోజుల పాటు అనేక ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ నెల ముప్పై వరకు అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక కొత్తగూడెం, జనగామ, ఖమ్మం, మహబూబాబాద్, మెదక్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, సిద్దిపేట, వరంగల్, భువనగిరి, హనుమకొండ జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో భారీ నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది.